నమస్తే. వైసీపీ నేతల మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలి? గతంలో వల్లభనేని వంశీకి సంబంధించి ములాఖాత్ ఇచ్చిన జగన్ మా అందగాళ్ళని అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. అదే కాకుండా గుడ్డలు ఊడదీయండి చూస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో అదే కోవలకు చెందినటువంటి ఒక వల్లభనేని వంశీ ఈరోజు జైల్లో సెల్లో నాకంటూ తోడు కావాలని కోరుకుంటున్నారు. ఏంటి వింత వ్యాఖ్యలు అనే దానిపై మనతో పాటు పొలిటికల్ Analyst Katta Kartheek గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. కార్తీక్ గారు నమస్కారం.
నమస్తే జగన్ గారు.
మనం చూసుకుంటే ఏంది వ్యాఖ్యలు, గుడ్డలు ఊడదీయమంటుంటాడు, మా అందగాళ్ళు అంటుంటాడు. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే వల్లభనేని వంశీ కూడా నా సెల్లో నాకు ఎవరన్నా తోడుగా ఇవ్వమంటారు. సో మొత్తానికి ఎవరిని కోరుకుంటున్నారు, ఎలాంటి అందగాళ్ళని కోరుకుంటున్నారు, అసలు వీళ్ళ గుడ్డలు కూడా తీసేటువంటి ఒక ఈ భాష ఏంటి, ఈ వ్యాఖ్యలు అంటే ఏంటి చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారి భాషలో వల్లభనేని వంశీ అందగాడు కాబట్టి జైల్లో కూడా ఎవరన్నా కావాలని కోరుకుంటున్నాడా?
అంటే అక్కడికైతే లేడీస్ని పంపించే పరిస్థితి లేదు కాబట్టి అబ్బాయిని కోరుకుంటున్నారు.
తంతారు పట్టుకొని. సరే, విషయం ఏంటంటే ఆయన అన్న ఉద్దేశం ఏంటంటే నాకు ప్రాణహాని ఉంది కాబట్టి నేను ఒక్కనే ఉంటే నాకు ఇబ్బంది, నాకు తోడు కావాలి అని కోరుకుంటున్నాడు. అంటే తన సెల్లో ఒక్కరినే ఉండలేని ఇంకొకళ్ళుగా ఉంటే బాగుంటుంది అనేటువంటిది అతని వర్షను. ఎందుకు తొందర, ఎందుకు కొడానాన్ని తొందరలోనే వస్తాడు తన ప్రాణ స్నేహితుడు, ఇద్దరు కలిసి ఒకే సెల్లో ఉండొచ్చు. లేదంటే గోరంట మాలో రెడీగా ఉన్నాడు, కాకపోతే ఈ విజయవాడ జైలు దాకా రాడేమో. కొడానాని అయితే ఖచ్చితంగా విజయవాడ జైలుకే వస్తాడు కాబట్టి రెడీగా ఉండొచ్చు. Posani Krishna Murali ఏమో అటు కడప జైల్లో పడ్డాడు, లేకపోతే అతను తోడుగా పంపించడానికి అవకాశం ఉండండి అది. కాబట్టి ఏది ఏమైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా తొందరలోనే తోడు వస్తుంది, అది కూడా తను కోరుకున్న తోడే వస్తుంది, రెడీగా ఉండొచ్చు. రెండోది అసలు నాకు తెలియక అడుగుతా, వల్లభనేని వంశీ ప్రాణభయం ఎవరితో? జగన్మోహన్ రెడ్డితో కాదా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఎక్కువ కాలం ఉపేక్షించాడు. జగన్మోహన్ రెడ్డి చరిత్ర అది. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారికి ఆత్మబంధువుగా ఉన్నటువంటి కేవీపీ రామచంద్రరావుకి ఎందుకు క్యా క్యారియన్ చేయలేదు? సూర్యుని ఎందుకని క్యారియన్ చేయలేదు? జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి దశాబ్దాల అనుబంధం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి జైలుమేట్ అయ్యి ఉండి అన్నీ తానై ఛానల్ వివరించిన విజయసాయిని ఎందుకు పక్కన పెట్టాడు? ఎందుకు బెంగళూరు ప్యాలెస్లో పెడేసి కొట్టాడు? అంటే జగన్మోహన్ రెడ్డి తన విషయాలు తెలిసిన ఎవరిని కూడా ఎక్కువ కాలం క్యారీ అని కాడు, వాళ్ళని కట్ చేస్తాడు, అవసరం చంపేస్తాడు. ఇప్పుడు వివేకానంద రెడ్డిని ఎందుకు చంపారు? ఇదే కారణం. చాలా విషయాలు వివేకానంద రెడ్డి తెలుసు జగన్మోహన్ రెడ్డి గురించి, కాబట్టి అతను ఉండకూడదు. ఎందుకంటే ఒకే కుటుంబంగా బతికింది రాజశేఖర రెడ్డి కుటుంబం, వివేకానంద రెడ్డి కుటుంబం. కాబట్టి వివేకానంద రెడ్డి ఉండకూడదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అవినాష్ ద్వారా పని చేయించాడు అనేటువంటిది మనకి వినపడుతున్న పొలిటికల్ టాక్. కాబట్టి పొలిటికల్ టాక్ ఏముందిలే, అవినాష్ రెడ్డి మీద సిబిఐ కేసు నమోదయ్యి ఉందిగా. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే జగన్మోహన్ రెడ్డి నుంచి వల్లభనేని వంశీ భయపడుతున్నాడు. ఎందుకంటే వల్లభనేని వంశీకి జగన్మోహన్ రెడ్డికి బెంగళూరులో చాలా వ్యాపారాలు ఉన్నాయి, చాలా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గురించి చాలా విషయాలు కొడానానికి బాగా తెలుసు, వల్లభనేని వంశీకి బాగా తెలుసు. అందుకనే వల్లభనేని వంశీ తన అరెస్ట్ అయ్యే కాలంలో మొదటి కాలు కొడాలి నాని చేశాడు, తర్వాత రెండో కాలు జగన్మోహన్ రెడ్డి చేశాడు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమనిపిస్తుందంటే, ఈడెక్కడన్నా భయపడో లొంగిపోయో అప్రూవర్గా మారితే, నా గురించి రహస్యాలు ఏమన్నా ప్రభుత్వానికి చెప్తే, పోలీసులకి చెప్తే అది నాకు ఇబ్బందికరం కదా అని ఆలోచిస్తున్నాడు. నా గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తి, నా తాడేపల్లి రహస్యాలు తెలిసినటువంటి వ్యక్తి, నా బెంగళూరు రహస్యాలు బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఎందుకంటే వీళ్ళంతా క్లబ్ మెట్స్, క్లబ్కి వెళ్తూ ఉంటారు, బెంగళూరులో ఏదో గేమ్స్ ఆడుతూ ఉంటారంటే రకరకాలుగా ఉన్నాయి. సో కాబట్టి ఈ విషయాలన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వానికి చేరవేస్తే అప్రూవర్గా మారిపోతే, ఇప్పుడు విజయసాయిరెడ్డితో ఉన్న కూడా గొడవ పడింది, విజయసాయిరెడ్డి చాలా రాశారు తెలుసు, అప్రూవర్గా మారిపోతే. ఇప్పుడు వల్లభనేని వంశీతో కూడా అదే అప్రూవర్గా మారిపోయి నా రహస్యాలన్నీ బయట పెడితే కేసుల నుండి తప్పించుకోవడం కోసం. ఎందుకంటే వల్లభనేని వంశీ ముందు కళ్ళ ముందు కనపడుతుంది ఇప్పట్లో అప్పట్లో జైలు జీవితం తప్పేటట్టు లేదనేది. ఎందుకంటే కేసు మీద కేసు నమోదవుతున్నాయి, పీటీ వారెంట్లు జారీ అవుతున్నాయి, ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో అరెస్ట్ చేస్తారనేటువంటి తత్వం ఇప్పటికే బోధపడింది.
మొత్తం పదహారు కేసులు. అవును,
ఆ పదహారు కేసులు దాదాపు రెండు మూడు సంవత్సరాలు జైల్లోనే గడపాల్సి వచ్చింది అన్న క్లారిటీ వచ్చింది. ఆ లోపల ఈ కేసులు ఒక్క కేసు తేలినా సరే పర్మనెంట్ జైలే ఉంటుంది. కాబట్టి అది విషయం వల్లభనేని వంశీకి తెలిసిన తర్వాత సహజంగా అందరూ తప్పించుకోవడానికి చేసేటువంటి పని ఏంటంటే అప్రూవర్గా మారిపోవటం. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది, ఎందుకు కవిత దాకా వచ్చింది, ఎందుకు కేజ్రీవాల్ దాకా వచ్చింది? కొంతమంది అప్రూవర్గా మారిపోవటం, అరుణ్ పిళ్ళై లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు, శరత్ చంద్రారెడ్డి లాంటి వాళ్ళు అప్రూవర్గా మారిపోవటం వల్ల కవిత అరెస్ట్ అయింది, కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు. సో సో కాబట్టి ఒకవేళ వల్లభనేని వంశీ అప్రూవర్గా మారిపోయి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రాష్ట్రాల విషయాలు బయట పెడితే అది జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కదా. కాబట్టి వల్లభనేని వంశీని లేకుండా చేస్తే, వల్లభనేని వంశీని లేకుండా చేయడం వల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, తన రాష్ట్రాలు బయటపడకుండా కాపాడుకోవచ్చు. రెండోది, ప్రభుత్వం కూటమిది కాబట్టి కూటమి జైల్లో పడేసి వల్లభనేని వంశీని చంపింది చంద్రనాయుడు కుటుంబాన్ని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కుటుంబానికి వల్లభనేని వంశీతో చాలా పెద్ద విభేదాలు ఉన్నాయని రాష్ట్రం మొత్తం తెలుసు, ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని తిట్టాడు కాబట్టి. సో ఆ కారణం చేత ఆ కోపాన్ని మనసులో పెట్టుకొని జైల్లో పెట్టి చంపారు అని చెప్పేసి కూడా అనొచ్చు కదా ఇప్పుడు. కాబట్టి ఆ పని జగన్మోహన్ రెడ్డి గారే చేయొచ్చు. ఎందుకంటే ఈ కుట్ర మనసత్వం జగన్మోహన్ రెడ్డిదే, చంపే మనసత్వం జగన్మోహన్ రెడ్డిదే, మళ్ళీ ఆ చంపిన దాన్ని అవతల వాళ్ళ మీద వేసే మనసత్వం కూడా జగన్మోహన్ రెడ్డిదే.
అయితే మీరు ఇప్పటిదాకా చెప్తున్న అన్నీ కూడా చూస్తుంటే నాకు ఇంకొక పాయింట్ గుర్తొచ్చింది. మనం చూసుకుంటే పరిటాల రవి, పరిటాల రవిని చంపినటువంటి ఒక మొద్దు సీను, మొద్దు సీను చంపినటువంటి ఓం ప్రకాష్, ఓం ప్రకాష్ చంపినటువంటి ఒక చూసుకుంటే మద్దెల చెరుసూరి, మద్దెల చెరుసూరిని చంపినటువంటి ఒక భానుప్రకాష్. సో సీరియల్ మర్డర్స్ మనం చూస్తూ వస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే వివేకానంద రెడ్డి, వివేకానంద రెడ్డికి గంగిరెడ్డి, గంగిరెడ్డి తర్వాత అభిషేక్ రెడ్డి.
కేవీ అవును, వివేకానంద రెడ్డి
సో ఈ మధ్యలో ఒకళ్ళిద్దరు. సో ఖచ్చితంగా వల్లభనేని వంశీ ఇందుకే భయపడుతున్నాడా, నాకు తోడు కావాలి అందుకే అనుకుంటున్నాడా?
ఖచ్చితంగా అండి. అది మాత్రమే కాదు, దస్తగిరికి బెదిరింపులు, రంగయ్య మీద దాడులు, ఏదో వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్నటువంటి ప్రతి సాక్షి మీద దాడి జరిగింది, ప్రతి వ్యక్తి మీద దాడి జరిగింది, తర్వాత కార్ డ్రైవర్ని చంపేశారు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఆ భయాలే వల్లభనేని వంశీకి ఇవన్నీ తెలుసు కదా, మనకే తెలిసినప్పుడు వల్లభనేని వంశీకి ఇవన్నీ ఎందుకు తెలియదు? జగన్మోహన్ రెడ్డి మనసత్వం మనసు తెలుసు కాబట్టి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కూటమే నన్ను చంపాలనుకుంటుందంటే రాజకీయంగా వర్కౌట్ అవుతుంది కాబట్టి ప్రాణహాని ఉంది, ఎవరితో ఉందని చెప్పకుండా ప్రాణహాని ఉంది అంటున్నాడు.
కాబట్టి అతను ఇంకా వైసీపీలో ఉన్నాడు కాబట్టి. కానీ అతను ప్రాణభయం, అతని మనసులో ఉన్న భయం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితోనే. ఇప్పుడు మీకు గుర్తుందా, ఇప్పుడు వల్లభనేని వంశీ గారి భార్య ఎక్కడుంటే జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే ఉండి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నారు. ఎందుకు? ఎక్కడైనా మాటలు జరిగితే తన పేరు వస్తేమోనని దగ్గరుండి మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ నాయకులను ఎప్పుడు తోడుగా పెట్టి మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. ఆమెను బయటికి రాకుండా మీడియా ముందు మాట్లాడకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఏదేమైనా వల్లభనేని వంశీకి, కొడాలి నానికి, ఈవెందో షర్మిలని చెప్పింది కదా నాకు ప్రాణహాని ఉందంటే అది మన నుంచి అని, సునీత చెప్పింది కదా నాకు ప్రాణహాని ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, భారతి గారి నుంచి అని చెప్పేసి. సో విజయమ్మ మొన్న ఎన్నికలు ఎందుకని కనపడలేదు? కనీసం గురకరాయి దాడి జరిగింది కొడుకు మీద అన్నప్పుడు కూడా ఎందుకు రాలేదు? సహజంగా కొడుకు మీద చిన్న ఈగ వాలిందంటే ఉరుక్కుంటూ వచ్చే వ్యక్తి, కొడుకంటే స సత్యంత ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి, కానీ ఎందుకు రాలేదు? సస్తానని భయంతో. అందరూ మాట్లాడుకున్న దాన్ని ఖండించలే. సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున చాలామంది మాట్లాడినా దాన్ని ఖండించను కూడా ఖండించలే. ఎందుకంటే ఆ ప్రాణభయం విజయమ్మకు ఉంది. పోయి అమెరికాలో షర్మిల గారి కొడుకింట్లో దాక్కుంది పాపం
అంటే ఎందుకంటే దాదాపు తెలంగాణ మొత్తం ప్రయాణించినటువంటి ఒక కొత్త కారు ఏపీలోకి ఎంట్రీ అయిన వెంటనే రెండు టైర్లు ఊడిపోవడాన్ని మనం చూసాం.
విజయమ్మ కారు. అవును, కా
ప్రాణభయం అనేది అర్థమైపోయింది.
ప్రాణభయం అర్థం కాబట్టే పోయినసారి ఎన్నికల సమయంలో అంతకుముందు పార్టీ గౌరవశీలుగా ఉండి గతంలో ఎంపీగా పోటీ చేసి అంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి విజయమ్మ ఎలక్షన్ టైంలో కాన్ రాకుండా అమెరికా పోయి దాక్కుంది పాపం. కాబట్టి ఖచ్చితంగా ప్రాణభయం ఉంది. ఇప్పుడు వల్లభనేని వంశీకి కూడా జగన్మోహన్ రెడ్డితోనే ప్రాణహాని ఉంది.
అవును. అయితే వల్లభనేని వంశీ ఇప్పుడు ఎవరినైతే సెల్లో తోడు కో కో కావాలని కోరుకుంటున్నాడో అది కొడాలి నాని కావచ్చు, ఇంకొకరు కావచ్చు. కాకపోతే చాలామంది అంటుంది ఏంటంటే నిజంగా నీకు తోడు కావాలనుకుంటే నువ్వే డైరెక్ట్గా జగన్ చేసినటువంటి ఒక అక్రమాలన్నీ బయట పెడితే నీకు తోడుగా జగనే తెచ్చుకోవచ్చు కదా, ఇద్దరు కలిసి కూర్చొని చంద్రబాబు నాయుడు తిట్టుకోవచ్చు కదా, లేదా ఇద్దరు కలిసి కూర్చొని అష్టాచమ్మ ఆడుకోవచ్చు కదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
ఎవరు చంపేవాడిని తీసుకొచ్చి తన పక్కనే పెట్టుకోరు. అసలు ప్రాణహాని ఉందే జగన్మోహన్ రెడ్డితో అనుకుని జగన్నే తీసుకొచ్చి తన సెల్ ఎట్ట పెట్టుకుంటాడు? సరే, అదొక సేపేమో మరి, దొంగని ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే దొంగతనం జరగదని చెప్పేసి సామెత ఉంటుంది కదా. సరే, అది కూడా ఒక రకంగా మంచిదేనేమో మరి. ఒక రకంగా చూసినప్పుడు జగన్ తెచ్చి తన సెల్లో పెట్టుకున్నాడు అనుకోండి, ఏదన్నా జరిగితే ఏ పక్కన ఉంది జగనే కాబట్టి జగనే చేశాడని అంత అనుకుంటారు కాబట్టి జగన్ ఏమీ చేయలేడు కాబట్టి
అంటే ఫుడ్ వచ్చినా ఇద్దరు కలిసి తింటారు కాబట్టి అదొక భయం లేకుండా ఉంటుంది.
భయం లేకుండా ఉంటుంది కావచ్చు. మరి దా అంత తత్వం వల్లభనేని వంశీకి బోధపడాలి, మరి అప్పుడు ఖచ్చితంగా విషయాలు బయట పెడతాడు. కానీ ఏదైనా జగన్ వల్లభనేని వంశీని చూసి భయపడుతున్నాడు, వల్లభనేని వంశీ జగన్ చూసి భయపడుతున్నాడు. వల్లభనేని వంశీని చూసి జగన్ భయపడటానికి కారణం ఏంటంటే ఎక్కడైనా విషయాలు కక్కుతాడేమో అని చెప్పేసి. వల్లభనేని వంశీ భయపడటానికి కారణం ఏంటంటే నన్ను చంపుతాడేమో అని చెప్పేసి. మొత్తానికి దొంగలంతా ఒక దొంగను చూసి ఇంకో దొంగ భయపడుతున్నారు అంతే.
అవును అవును. సో చూద్దామండి, ఖచ్చితంగా మొత్తానికి ఏమవుతుందో చూద్దాం మరి. నమస్తే.
నమస్తే.